హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varsha vlogs. కొత్తగా చేసేవాళ్ళు కూడా మంచి ప్రొఫెషనల్స్లా ఇంట్లోనే ఈజీగా క్రాక్స్ లేకుండా సరైన క్వాంటిటీస్తో చాలా సులభంగా గులాబ్ జామున్ అయితే చేసేయచ్చు.
మంచిగా.
అందరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం పిండి కలుపుకుంటే అది గట్టిగా అయిపోతుంది కాబట్టి ముందు మనం అయితే పాకం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పంచదార అయితే తీసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులకి కొంచెం తక్కువ అయితే నీళ్లు వేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పా పాకం నీళ్ళలో కరిగే వరకు ప్యాన్ మీద కలపాలి. తరువాత అది కరిగాక చేతికి బాగా తీగ పాకంలా కాకుండా బాగా పలుచగా కాకుండా చేతికి అంటుకుని పాకం అనేది సరిగా వస్తేనే పాకం బాగా పీల్చుతాయి. అయితే తరువాత దానిలో ఒక స్పూన్ అయితే యాలకుల పొడి అయితే వేయాలి. వేసి దానిని త్రీ మినిట్స్ పక్కన ఉంచి పక్కన పెట్టాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పిండి కలుపుకోవడం. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో one by four cup water or పాలు తీసుకోవాలి. మరీ చపాతీ పిండిలా కాకుండా మృదువుగా ఉండేలా వాటర్ అడ్జస్ట్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత ఒక వెట్ క్లాత్ అనేది తీసుకుని దాని మీద వేసి ఫైవ్ మినిట్స్ అనేది పక్కన పెట్టాలి. తర్వాత చేతికి ఆయిల్ అనేది రాసుకొని మె పిండిని మెత్తగా మెదిపి తీసి చిన్న చిన్న ఉండలుగా చేసి మొత్తం పక్కన పెట్టాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిందా లేదా అని హ్యాండ్ పెట్టి హీట్ చెక్ చేసి చిన్న ఒక బాల్ వేసి చూడండి. ఆ బాల్ అనేది పైకి తేలినట్టయితే మిగిలిన బాల్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని మంట అనేది మీడియం టు లో ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దాన్ని ఫ్రై చేస్తూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిగిలిన బాల్స్ని కూడా తీసుకొని వాటిని కూడా ఫ్రై. ఈ జామున్ అనేది బాగా రావాలంటే ముందుగా మనం పిండి కలుపుకునేటప్పుడే బాగా మృదువుగా మంచిగా కలుపుకోవాలి. దానివల్లే బాల్స్ అనేవి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకం అయితే చల్లగా అయిపోయినట్టయితే దానిని కొంచెం స్టవ్ మీద పెట్టి దానిని కొంచెం హీట్ చేయాలి. దాన్ని హీట్ చేయడం వల్ల పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. ఆ బాల్స్ అన్ని పక్కన ప్లేట్లో పెట్టిన తర్వాత బాల్స్ అనేది తీసుకెళ్ళి పాకంలో అనేది వేయాలి. పాకం అనేది వేసిన తర్వాత వాటిని కొంచెం కలిపి దాన్ని పైన మూత పెట్టాలి. వీటిని టూ టు త్రీ అవర్స్ పాటు పక్కన వదిలేయాలి. పక్కన వదిలేస్తే తర్వాత గులాబ్ జామున్.
అంతే అండి, జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and comment and share. Thank you so much.